ఆకలికి ధనిక, పేద అనే తేడా ఎలా ఉండదో అన్నా క్యాంటీన్లలో కూడా జాతి, వర్గం, మతం అనే తారతమ్యం లేకుండా కేవలం 5 రూపాయలకే పేదల కడుపు నింపుతున్నారు. ఆకలితో వచ్చిన వారికి 3 పూటల నాణ్యమైన, రుచికరమైన అల్పాహారం, భోజనం ప్రభుత్వం అందిస్తోంది. నిరుపేదలు, రోజువారీ కూలీలు అన్నా క్యాంటీన్లపై ప్రశంసలు కురిపిస్తున్నారు.
నేను పెళ్లి కాంచి అంత నెంబర్ 1 బాగుంటుంది. 5 రూపాయలకి ఏమవుతుంది? ఇప్పుడు 10 రూపాయలు పెడితే కడుపు నిండుతుంది కదా. ఇంతలా ఇడ్లీ, 3 ఇడ్లీ, మరి కడుపు నిండుతుంది కదా. సూపర్గా ఉంది, విమానం బాగుంది, నెంబర్ 1.
భోజనం బాగానే ఉందండి. మంచి కూరలు, మంచి అన్నం పెడుతున్నారు. మాకు 300 వస్తాయి. మేము ఆ 300లో అన్నం వంట చేసుకో అన్నం తిని మేమేమి ఇళ్ళకి తీసుకొని పోయామండి. అన్నం కూరలు బాగానే పెడుతున్నారు. 5 రూపాయలైనా బాగుంటుందండి, బాగా పెడుతున్నారు. 100 రూపాయలు పెట్టినా భోజనం దొరకదు, బాగుంటుంది. మంచి 5 రూపాయలు ఇచ్చినా మంచి అన్నం పెడుతున్నారు. మేము పేదోళ్ళం అండి, 10 రూపాయలు సంపాదించుకునేవాళ్ళం. మాలాంటి పేదోళ్ళకి బాగా పెడుతున్నారు అన్నం, 5 రూపాయలు అన్నం.
అంటే మాకు లారీ డ్రైవర్లు అంటే మాకు ఎక్కడి నుంచి వస్తాయి? మాకు బండి నడితేనే మాకు జీవనం. మరి 3 రోజుల నుంచి ఆగింది కాబట్టి, అన్లోడ్ కాలేదు కాబట్టి ఖచ్చితంగా హోటల్కి పోతే మాకేమవుతుంది సార్? 100 రూపాయలు అవుతుంది. 5 రూపాయలకి భోజనం అంటే చాలా చంద్రబాబు గారు చాలా బాగా చేశారు మాకు. అన్నం కూడా టేస్ట్ మంచిగా ఉంది, కూరలు బాగున్నాయి, ఎంత బాగునే ఉంది. ఇంకా
తినే ఓపిక అయితే 2 టోకెన్లు తీసుకోవచ్చు, ఒక టోకెన్ సరిపోదు. అది తినే ఓపిక ఉంది. లేదంటే కొద్దిగా ఒక మామూలుగా తినేవాడైతే సరిపోద్ది ఒకటి.
టిఫిన్ బాగుంటుంది, టిఫిన్ డెఫినెట్ బాగుంటుంది, నెంబర్ 1. పొద్దున ఇడ్లీ, సాంబారు, తర్వాత ఉప్మా, మిక్చరు, పూరి. శుక్రవారం మంగళవారం మాత్రం మారుస్తారు ఐటమ్స్, బాగుంటుంది.
ఒక భోజనం బదులు 2 భోజనాలైనా పెడుతున్నారు, ఇబ్బంది ఏం లేదు. దానివల్ల బయట 100 రూపాయలు భోజనం, ఇక్కడ 5 రూపాయలు. పర్వాలేదు, బాగానే ఉంది. పని చేసుకునే వాళ్ళకు బాగానే ఉంటుంది. టయానికి అన్నం బాగా దొరుకుతుంది, ఇబ్బంది ఏం లేదు.
బాగుంది సార్, 5 రూపాయలకి భోజనం చాలా బాగుంది. 3 ఐటమ్స్ వేస్తాను, పెరుగు, సాంబారు, పప్పు. బాగుంటుంది. రోజు తింటాను, పని లేనప్పుడల్లా వచ్చి తింటూ ఉంటాను. బయట 100 రూపాయలు అవుతుంది సార్. పని చేసినప్పుడు మేము 100 పెట్టి తింటాం. ఇవి అన్ని చోట్ల ఉండవు కదా, ఒక 4 చోట్ల 5 చోట్ల ఉన్నాయి. లేని చోటల్లా మేము 100 రూపాయలు పెట్టి తింటాం. ఈ దగ్గరగా ఉన్న చోట అన్న క్యాంటీన్లు పెంచితే చాలా మంచిది, ఇంకా ఎక్కువ మంది తింటారు.
భోజనం బాగానే ఉంది, ఇంట్లో చేసినట్టుగానే ఉన్నాయి. 100 రూపాయలు పెట్టి తినలేని వాళ్ళకి భోజనం బాగానే ఉంటుంది.
5 రూపాయలకి భోజనం అంటే ఈ రోజుల్లో 5 రూపాయలకి ఏం వస్తుంది సార్ చెప్పండి? 5 రూపాయలకి ఏం రావట్లేదు, ఒక సింగిల్ ఇడ్లీ కూడా రావటం లేదు. అలాంటిది 5 రూపాయలకి భోజనము, వైట్ రైస్ వేసి, సాంబార్ వేసి, దాని తర్వాత ఇంకో కూర, ఇంకో కర్రీ ఏదన్నా వేసి, దాంతోపాటు ఒక పచ్చడి వేసి, ఆ పెరుగు పెట్టి ఇంత మందికి ఇంత ఫెసిలిటీస్తో, అది కూడా ఏంది, రిసీవింగ్ కూడా చాలా బాగుంది. రిసీవింగ్ బాగుంది, అన్నం బాగుంది, కర్రీస్ బాగున్నాయి. మెయిన్ ఏంటంటే సార్, ఇక్కడ పేదవాళ్ళకి ఎంతమంది ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తున్న వాళ్ళకి ఎంతమందికి కడుపు నిండుతుందో ఇలాంటి బాబాయిల్ని అడిగితేనే తెలిసిద్ది. అన్ని విధాలుగా అన్ని రకాలుగా ఈ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఇంత మంచి భోజనం పెడుతున్నారంటే చాలా టాప్ అండి.